ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. సింహరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఒక్క 10 నిమిషాల వీడియోను ఓపికగా వినండి. ఇలా వినటం వలన ఈ వీడియో ద్వారాగా మీకు విలువైనటువంటి సమాచారం అనేది ఎంతో అందుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే బ్రహ్మంగారి మాట అంటే సామాన్యమైనది కాదండి. ఆయన కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏదైతే చెప్పారో ఇప్పటికి కూడా అదే జరుగుతుంది. అంటే ఇది ఇలా జరుగుతుంది అని చెప్పిన మాట చెప్పినట్టుగా జరుగుతుంది. అంత గొప్ప వాక్కు ఆయనది. అంటే భగవంతుని యొక్క రూపంగా కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి బ్రహ్మంగారు మీ యొక్క సింహరాశి వారి గురించి ఏం చెప్పారు ఏంటి అనేది వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సింహరాశి వారిదేంటంటే రాశిచక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి రవి, అంటే సూర్యభగవానుడు. అంటే చాలా వరకు కూడా మీది ఒక అదృష్ట రాశిగా మనం చెప్పుకోవచ్చు. దేవుళ్ళు దేవతలు ఉంటారు అని చెప్పి మనం నమ్ముతూ ఉంటాము. కానీ సూర్యభగవానుడు అంటే కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం. కాబట్టి అలాంటి సూర్యభగవానుడు మీ రాశికి అధిపతిగా ఉండటం నిజంగా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగా ఆ అదృష్టం మీకు దక్కింది కాబట్టి ఈ సింహరాశిలో ఉన్నటువంటి వారు పురుషులవ్వచ్చు, స్త్రీలవ్వచ్చు, చక్కగా ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే, అంటే ఒక చెంబుడు నీటితో ఆర్ఘ్యం సమర్పించుకుంటా మీరు చక్కగా సూర్యుడికి నమస్కారం చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మీకు బాగా కలిసి వస్తుంది. ఆ రోజంతా కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది.
ప్రతిరోజు కూడా మీరు ఇలా చేసుకోండి, మీకు అదొక అలవాటుగా మారుతుంది. అలాగే మీకు అదృష్టం కూడా వచ్చి పడుతుంది. అంత చక్కగా మీకు ఈ సింపుల్ పరిహారం అనేది పనికొస్తుంది. ఇక సింహరాశి వారి విషయానికి వస్తే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. సింహము అనేది మనకు రాశిలోనే ఉందండి. ఇలాగా ఈ సింహరాశి వారు స్త్రీలవ్వచ్చు, పురుషులవ్వచ్చు, చాలా గంభీరంగా ఉంటారు. అంటే ఎక్కడా కూడా ఎవరి కింద లొంగరు, తగ్గరు. వీరికి ఏంటంటే ఒక పొగరనేది ఆటోమేటిక్గా వీరు రాశిపరంగా ఉంటుంది. వీరు జీవితంలో ఏంటంటే అంటే అడవికి రాజుగా మనకు సింహం ఎలాగైతే ఉంటుందో, వీరు ఉన్నటువంటి ఆ ప్రదేశంలో ఎక్కడైనా సరే ఆ 10 మందిలో వీరే టాప్గా కనిపిస్తూ ఉంటారు. వీరి రూపము అలాగే ఉంటుంది, అలాగే వీరి గుణము కూడా అలాగే ఉంటుంది. వీరు చెప్పింది ఎదుటివారు వినాలన్నట్లుగా ఉంటారు. ఒక్కొక్కసారి ఎదుటివారి మాట కూడా వింటారండి. అంటే ఎదుటివారి మాట వినరు అని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవటం లేదు. అది సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి అలా వినాల్సి వచ్చినటువంటి అవసరం వస్తే తప్పకుండా వింటారు. అలాగే ప్రేమతో ఎంతైనా సరే మనం వీరిని మన మాటలు వినేటట్లుగా చేసుకోవచ్చు. కానీ ఒక మాట పొగరుగా గనక మాట్లాడితే మాత్రం వీరికి విపరీతమైనటువంటి కోపం అనేది వస్తుంది. కాబట్టి మంచికి లొంగుతారు కానీ చెడుకు పొగరుకు ఎప్పుడు కూడా లొంగేటటువంటి వ్యక్తులు కారు వీరు. అయితే మీ రాశిపరంగా కష్టాల గురించి మనం ఆలోచించినట్లయితే చాలా రకాలైనటువంటి కష్టాలు పడ్డారు ఈ సింహరాశి వారు. వీరు జీవితపరంగా ఎక్కువగా సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
ఒక్క మాటలు చెప్పాలంటే వీరిది పోరాటం. వీరి జీవితం ఏంటంటే ఒక చిన్న వయసు దగ్గర నుంచి పెద్దవారు ఒక వృద్ధాప్యం వచ్చే వరకు కూడా జీవితంతో వీరు పోరాడాల్సిందే. అలసిపోయినా సరే మళ్ళీ ఓపిక తెచ్చుకుని పోరాడాల్సిందే. అలా కష్టపడితేనే వీరికి రూపాయి అనేది ఉంటుంది. వీరి జీవితంలో సమస్యలు కూడా ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా అలాగే వస్తూ ఉంటాయి. ఆ సమస్యలకు కూడా మీ పరిష్కారం మీరు ఎదుర్కోవాల్సిందే, మీరు ఆలోచించుకోవాల్సిందే. అయితే మీకున్నటువంటి మరి అదృష్టం ఏంటి అనంటే దైవానుగ్రహం అనేది మీకు పుష్కలంగా ఉంటుంది. సమస్యలు చాలామందికి వస్తాయి, కానీ పరిష్కారాలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? సమస్య ఉంటే పరిష్కారం ఉంది అని చెప్పి చెబుతూ ఉంటారు, కానీ పరిష్కారాలు లేని సమస్యలు ఎంతమందికి ఉంటున్నాయండి ఒక్కసారి ఆలోచించండి. అలాగా పరిష్కారాలు లేని సమస్యలతో చాలామంది కూడా అల్లాడిపోతున్నారు. డబ్బు కావాలంటే సంపాదించుకోవచ్చు, అదే ఆనందాన్నైతే అంటే మనకేదన్నా ఒక వస్తువు అందుబాటులో లేదనుకోండి, ఆ వస్తువును కొనుక్కోవచ్చు. కానీ డబ్బు పెట్టినా కూడా కొనుక్కోలేనివి చాలా ఉన్నాయి. ఒక మనిషి మనసులో ప్రేమను సంపాదించుకోలేము, అనురాగాన్ని, ఆప్యాయతను, ఆరోగ్యాన్ని, నిజంగా ఆ మనిషి మన మీరు పూర్తిగా ప్రేమించేటటువంటి గుణాన్ని, మనశ్శాంతిని, ఇలాంటివి ఏవీ కూడా మనం కొనుక్కోలేము. కానీ మీ రాశి పరంగా చాలా వరకు కూడా మీకు ఇవన్నీ తక్కువ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. మీకు సమస్యలు వస్తాయి, కానీ వాటి ఖచ్చితంగా పరిష్కారాలు కూడా ఉంటాయి. అదే మీరు చేసుకున్నటువంటి అదృష్టం.
ఎందుకంటే కలలో కూడా ఎవరి యొక్క చెడును కోరుకునేటటువంటి వ్యక్తులు కాదు, అందరి మంచిని కోరుకునేటటువంటి వ్యక్తులు మీరు. కాబట్టే మీకేంటంటే చాలా వరకు కూడా సమస్యలు వచ్చినప్పటికీ కూడా పరిష్కారాలనేవి ఆ దేవుడి రూపంలో ఏదో ఒక రకంగా పరిష్కారం అనేది దొరికి దాని నుంచి బయటపడగలుగుతారు. అది నిజంగా మీరు చేసుకున్న పూర్వజన్మ సుకృతమని చెప్పుకోవచ్చు. కాస్తో కూస్తో మనిషన్న తర్వాత ఎవరికీ లైఫ్ అనేది సుఖంగా సాగిపోదండి. ప్రతి మనిషికి కూడా పైకి కనిపిస్తూ ఉంటారు, కానీ ఎవరికుండే కష్టాలనేవి వారికి ఉంటూనే ఉంటాయి. పైకి చెప్పుకోలేరంతే. పైకి చెప్పుకుంటే ఏంటంటే సమాజంలో విలువ గౌరవం తగ్గిపోతే చులకనైపోతామని చెప్పేసి చాలా వరకు కూడా దిగమింగుకుంటూ ఉంటారు. కానీ సమస్యలు లేని మనిషంటూ ఈ భూమి మీద ఎవ్వరు కూడా ఉండరు.
ఎదుటివారి సమస్యలు గనక మనం వినటం మొదలు పెడితే వామ్మో వీరికన్నా మేమే చాలా బెటర్ అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే మీకన్నా కూడా సమస్యలనేవి ఎదుటివారికి చాలా ఎక్కువగా ఉంటాయి. నిజమైన సమస్యలంటే ఏంటో తెలుసా? ఒంటరితనము, తోడు లేకుండా ఉండటము. అంటే ఒక భార్యాభర్తను మనం గమనించినట్లయితే మనకు డబ్బు లేదని అదని ఇదని కొట్టుకుంటూ ఉంటారు. కానీ భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు. ఒంటరితనం అనేది ఎంత భయంకరంగా ఉంటుందంటే అది అనుభవించేటటువంటి వారికే మాత్రమే తెలుస్తుంది. అలాగా సింహరాశి వారిని మనం చూసుకున్నట్లయితే ఇలాంటి గొప్ప అదృష్టాలు మీకు దక్కాయి అని చెప్పుకోవచ్చు. భాగస్వామి విషయంలో సంతోషంగా ఉంటారు, తృప్తిగా ఉంటారు. పచ్చడి వేసుకుని తిన్నా చాలండి.
మనకంటూ నచ్చిన ఒక భాగస్వామి మన జీవితంలో ఉంటే, అర్థం చేసుకునేవారు, అంటే భార్య అవ్వచ్చు లేదా భర్త అవ్వచ్చు, అర్థం చేసుకునే ఒక తోడు, చెప్పిన మాట వినేటటువంటి బిడ్డలు ఉంటే ఇక ఆ మనిషికి అంతకంటే ఏం కావాలి చెప్పండి? ఎన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా మనశ్శాంతి లేకుండా, విలువ లేకుండా ఇంట్లో వాళ్ళు ఏం చేశావు నువ్వు, ఏం సంపాదించావు నువ్వు, అబ్బా నువ్వే సంపాదించావులే, ఎవరు చేయటం లేదా ఈ ప్రపంచంలో, నువ్వు ఒక్కడివే కష్టపడుతున్నట్టు అని చెప్పి మాట్లాడుకునేవాళ్లు ఎంతమంది లేరండి? మీ కష్టాన్ని గుర్తించకుండా తీసేసేవాళ్లున్నారు. అలా కాకుండా ఒక్క 10 రూపాయలు తెచ్చినా సరే ఆ భార్య ప్రేమగా అర్థం చేసుకొని ఇంటికొచ్చేవరకే వేడినీళ్లు కాగబెట్టి పెట్టి, పళ్ళెంలో ఒక ముద్ద వేడివేడిగా అన్నం పెట్టి ప్రేమగా పలకరించి ఇలా చేస్తుంటే ఆ మనిషికి అంతకన్నా నిజమైన అదృష్టం ఇంకోటుంటుందా? పూరి గుడిసెలో ఉన్నప్పటికీ కూడా సంతోషంగా ఉంటుంది. కోట్లు ఉన్నప్పటికీ కూడా సంతోషాలు లేనివాళ్లు ఎంతమందో ఈ సమాజంలో బ్రతుకుతున్నారు. అలాగా ఈ సింహరాశి వారిని చూస్తే చాలా వరకు కూడా ఒక అదృష్టంగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు. అయితే మీకు సమస్యలు ఎక్కడొస్తున్నాయి అంటే మీకు కొంచెం ఆవేశం అనేది ఎక్కువ. నిర్ణయాలనేవి క్షణానికొక రకంగా మారుతూ ఉంటాయి. కాసేపున్న ఆలోచన మరి కాసేపటికి ఉండదు. అంతలోనొక నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ అంతలోనే మార్చుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ జరగటం వల్ల కొన్ని ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరేంటంటే ఆలోచన విధానం మార్చుకోండి. తప్పు కాని ఒప్పు కాని ఒక్కొక్కసారి 2-3 సార్లు ఆలోచించాల్సి వస్తుంది. అలా తప్పు కాని ఒప్పు కాని ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దానిమీద కట్టుబడి ఉండండి. మనము ముందుగానే నరకం పడే కన్నా తప్పు జరిగినప్పుడు అదొక అనుభవంగా వారిద్ది కదా. కాబట్టి ఎదుటివారి సలహాలు ఎంతవరకు వినాలో అంతవరకే వినండి, కానీ పూర్తిగా ఎవరి మాట వినొద్దు. అలాగే మీ పర్సనల్ విషయాలుంటే ఎవరికీ ఎక్కువగా చెప్పుకోమాకండి. అంటే బంధువులవ్వచ్చు, లేకపోతే స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేకపోతే ఫోన్లల్లో కొంతమంది అభిమానంగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వారికి మీ పర్సనల్ విషయాలు అస్సలు చెప్పుకోమాకండి. అలా చెప్పుకోవటం వల్ల మీరే చులకనవుతారు.
ఎవరికీ అర్థం కాదండి, అర్థమైనట్లుగా నటిస్తారు. అంతేకాని ఎవ్వరూ కూడా ఎవరి బాధను అర్థం చేసుకోరు, ఎవరూ ఆర్చరు, ఎవరూ తీర్చరు. మీ బాధ మీరు పడాల్సిందే. డబ్బు లేక ఇబ్బంది పడుతున్నామని చెప్తారు. ఎవరైనా ఒక 1000 రూపాయలు ఇస్తారండి? ఎవ్వరు ఎవ్వరు. లేదా కుటుంబంలో ఏదైనా సమస్యొచ్చింది, మనశ్శాంతి లేదు అని చెప్తారు. ఆ మనశ్శాంతి లేదనే మాటకు ఎవరైనా మనశ్శాంతిని మీకు ఇస్తారా? కానీ మీరు కష్టం వాళ్ళకి చెప్పుకుంటే విన్నారు అని చెప్పేసి అనుకుంటారు. కానీ దాని వెనకమాల 100 పుట్టిస్తారు. మీకలా జరగాల్సిందే, మీ పొగలుకలా జరగాల్సిందే, మీరు మాత్రం ఏమైనా తక్కువ, మీరు తక్కువ కాదు కాబట్టి ఇలా జరుగుతున్నాయి, వీళ్ళేందో మంచివాళ్లైనట్టుగా వాళ్ల మీద చెబుతున్నారు, వీరి మీద చెబుతున్నారు, ఇంతమంది మీద చెబుతున్నారంటే అసలు వీళ్ళు మంచివాళ్లేనా అని చెప్పేసి ఏంటంటే మాటలు పడాల్సినటువంటి పరిస్థితులనేవి ఎక్కువగా వస్తాయి. కాబట్టి కడుపులో బాధలు కూడా చెప్పుకునే రోజులు కాదివి.
కాబట్టి మీకు కష్టమేదన్నా ఉంటే భగవంతుడికి చెప్పుకోండి, మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. బాధనేది ఒక్కొక్కసారి పొంగుకొస్తుంది. కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటూ ఉంటాయి. అలాంటి చెప్పుకోలేనివేమైనా ఉంటే కళ్లతో అంటే కన్నీటితో భగవంతుడిని వేడుకోండి. అలా వేడుకుంటే భగవంతుడు ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అనేది కూడా చూపిస్తాడు. ఇలాగా చాలా వరకే కూడా మీకు సమస్యలొచ్చినప్పటికి కూడా భగవంతుడు ఖచ్చితంగా మిమ్మల్ని వాటి నుంచి బయటపడేస్తాడు. కాబట్టి మీరు ఎక్కువగా బాధపడవద్దు. అలా మీరు కోపాన్ని, ఆవేశాన్ని కూడా కొంచెం అదుపులో పెట్టుకోండి. మీ కోపమే మీకు శత్రువుగా మారుతుంది. ఎందుకంటే మనం నలుగురిలో నెంబర్ 1గా ఉండాలని అనుకోవటం తప్పులేదు. కానీ ప్రతిసారి అదే జరగాలి అని అనుకుంటే కుదవదు. ఎందుకంటే మనకు మనం నెంబర్ 1, అలాగే ఎవరికి వారు కూడా నెంబర్ 1 కదా. అలాగా ఎదుటివారికి ఏదన్నా అవకాశాలు వచ్చినప్పుడు వదిలేయండి. మీ మాట వింటే, మీరు చెప్పే మంచి సలహా వింటే విన్నారు, వినలేదనుకోండి వారికి అనుభవం అయ్యేటటువంటి అనుభవాలు వారికి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే అతిగా కోపం అనేది తెచ్చుకోవద్దు. మీరు కోపం తెచ్చుకొని ఎదుటివారిని ఒక మాటంటే మాత్రం వారు మీకు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. శత్రువులంటే బయటవారు మనల్ని ఎవరూ ఏం చేయలేకపోవచ్చండి. బయటవారు పెద్దగా శత్రువులుగా కూడా ఉండరు. కాని శత్రువులంటే కుటుంబంలో వాళ్లే మనల్ని అర్థం చేసుకోనప్పుడు ఉంటారు చూడండి. నిజమైనటువంటి నరకం అంటే అదే. అంటే ఎంత చేసినా కూడా ఏం చేశావు, ఏం సంపాదించావు, ఏం పెట్టావు, అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు చూడండి. అలాంటి మాటలనేవి మనస్సుకు బాణాల్లాగా తగులుతూ ఉంటాయి.
కాబట్టి కుటుంబ సభ్యులతోటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బయటి వాళ్ళతో ఎటు మన హద్దుల్లో మనం ఉంటూ ఉంటాము, కానీ కుటుంబ సభ్యులతో కూడా హద్దులనేవి ఉండాలి.
అతి చనువు, అతి హాస్యము, అతిగా వారితో మనం మాట్లాడే విధానము, అతిగా ప్రేమ చూపించడం కూడా మనం ఇబ్బంది పడేటట్లుగా చేస్తుంటుంది. అతి ప్రేమ కూడా తప్పవుతుంది. కాబట్టి అతి ప్రేమను కూడా చూపించొద్దు. మీ భాగస్వామిని మనసారా ప్రేమించండి. ఎందుకంటే మీ కుటుంబం మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మనుషులు. కాబట్టి వాళ్ళని ప్రేమించాలి, వారి కోసం కష్టపడాలి, సంపాదించాలి, వారిని బాగా చూసుకోవాలి. కానీ మీ మాట తీరు, మాటలు చెప్పేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ అతిగా ఏది కూడా చేయమాకండి. అతిగా చేయటం వల్ల ఏంటంటే అక్కడ మీ విలువ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. కాబట్టి అలాంటివి చేసినప్పుడు ఏంటంటే వారు చనువు కొద్ది ఏదో ఒక మాట అనటము, ఆ మాటను మీరు తీసుకోలేక ఇబ్బంది పడటము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రేమ అనేది ఒక హద్దులో, ఒక లిమిట్లో ఉండాలి. కూరలో ఉప్పు ఎక్కువ వేసుకున్నా తినలేము, కాఫీలో పంచదార ఎక్కువైనా తాగలేము. అలాగే ప్రేమ విషయంలో కూడా ఒక లిమిట్ అనేది ఉండాలి. కోపం అనేది ఎక్కువ ఎలాగైతే ఉండకూడదు అని అంటామో, ప్రేమను కూడా ఎక్కువగా చూపించకూడదు. మీ మనసులో పెట్టుకోండి, అలా మనసులో పెట్టుకొని వారికి చేయాల్సింది వారికి చేయండి. అంతేగాని అతిగా మాట్లాడటము, అతిగా సలహాలు ఇవ్వటము, అతిగా వారి బాగు గురించి ఎక్కువగా అరవటము, ఇలాంటి వాటి వల్ల మీరు చులకనైపోయేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ చిన్న విషయాలనేవి సరిచేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. కాబట్టి సింహరాశి వారికి చాలా వరకు కూడా ఇలాంటివన్నీ ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇవి ఎక్కువగా మీరు మనసుకు తీసుకోమాకండి. అన్నీ సక్రమంగా జరుగుతాయి, పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా వస్తాయి.
డబ్బు పరంగా కూడా మీకు సమస్యలు చాలా వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు. ధనపరంగా ఒక టైంలో మీరు చాలా కష్టాల్ని చూశారు. చేతిలో రూపాయి లేకుండా కూడా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. నా అనుకునే మనుషుల్ని నలుగురిని సాయం అడిగినా కూడా ఎవ్వరు కూడా రూపాయి ఇవ్వకుండా ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా మీరు చాలా ఫేస్ చేసి ఉన్నారు. అయితే మీ యొక్క అదృష్టవశాత్తు మీరు రూపాయి విలువ తెలుసుకున్నారు, కష్టపడటం నేర్చుకున్నారు, డబ్బు సంపాదించటం కూడా తెలుసుకున్నారు. కాబట్టి మీకేంటంటే గతంతో పోల్చుకున్నట్లయితే డబ్బు పరంగా సమస్యలు చాలా వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు. కోట్ల కోట్లుంటే ఏం చెప్పుకోలేం. కొంతమంది కోటీశ్వర్లు కూడా ఉండవచ్చు, కానీ కొంతమంది మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారు. అలా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంతో పోల్చుకుంటే పర్వాలేదు, మీరు సంపాదించుకుంటారు. ఇంకాస్త కష్టపడాలి అనే సంకల్పము మీలో ఉంది. జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలనేటటువంటి ఆశ కూడా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జీవితంలో ఒక స్థాయికైతే వస్తారు, మంచిగా ఎదుగుతారు. కాబట్టి మీ యొక్క సంకల్పం ఎంత గట్టిగా ఉంటుందో ఆ దైవం కూడా మీకు అంతే సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి మీకు బాగా కలిసొస్తుంది. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరమైతే లేదు. అప్పేదన్నా ఉన్నా కూడా తీర్చుకుంటారు. ఉద్యోగాలు లేని వారికి కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. కొంతమందికి వివాహాలు ఆలస్యమైన వాళ్ళు ఉంటారు, వారికి వివాహాలు జరుగుతాయి. సంతానం లేని వారెవరైతే ఉన్నారో వారికి సంతానం కలిగే అవకాశం అనేది ఉంటుంది.
మీరిలా ఏవైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి.
మీకు ఎక్కువగా శివారాధన బాగా కలిసి వస్తుంది. సింహరాశి వారేంటంటే కాస్త శివుడికి పూజ చేసుకోవటం, సోమవారం నాడు శివాలయానికి వెళ్ళటం చేయండి. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయడం చాలా మంచిది. సింహరాశి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్య భగవానుడికి కూడా ప్రతిరోజు నీరు సమర్పించడం మరియు శివుడికి ఎర్రచందనం కలిపిన నీటితో అభిషేకం చేయడం శుభకరం. ఎర్రటి కలువ పువ్వులు లేదా ఇతర ఎరుపు రంగు పువ్వులను శివుడికి సమర్పించడం మంచిది. శివచాలీసా లేదా రుద్రాష్టకం పఠించడం ద్వారా మీకు అంతా శుభమే జరుగుతుంది. శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శత్రువులు లేకుండా పోతారని లేదా వారి సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. నిరంతర ధ్యానంలో ఉండే శివుడిని పూజించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అధికారం, హోదాకు సూచిక. శివుడిని పూజించడం వలన ఉద్యోగంలో పురోగతి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రభుత్వపరమైన పనులు లేదా రాజకీయాలలో ఉండేవారికి సహకారం లభిస్తుంది. సింహరాశివారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. శివుడిని పూజించడం వలన వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, పనులలో మరింత గుర్తింపు లభిస్తుంది. సోమవారం రోజు ఒక్కపూటైనా ఉపవాసం ఉండటము ఇలాంటివి చేయండి. ఆ రోజు మాంసాహారం ఇవి కొంచెం తగ్గించుకోండి. అలా తగ్గించుకుంటే మీకు ఆరోగ్యపరంగా కూడా బావుంటుంది.
అలాగే మీరు ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి పూజ కూడా చేస్తూ ఉండండి. శుక్రవారాలు, శనివారం వెంకటేశ్వర స్వామికి దీపారాధన ఇంట్లో చేసుకుంటూ ఉండండి. మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తే మీ ఇల్లంతా పవిత్రంగా మారుతుంది. నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీకు మానసిక ప్రశాంతత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి తప్పకుండా చెయ్యండి. కాస్త ఈ మధ్య మీకు అనారోగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి అనేది ఉంచుకోండి. ముందు మీరు ప్రశాంతంగా ఉండండి. జరగాల్సినవి జరుగుతాయి. మన చేతుల్లో ఉన్నంత వరకు మనం చేయగలుగుతాము. మన చేతుల్లో లేనివి మనం ఏమీ చేయలేము. కాబట్టి మీరు ఎంత ఆలోచించినా కూడా అది వృధానే అవుతుంది. కాబట్టి భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి. అంతా నాయన నీదే భారం అని చెప్పుకోండి. ఆ భగవంతుడే మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. సింహరాశి వారికైతే ఇలా ఉంటుంది. మీ గురించి బ్రహ్మంగారు చెప్పినటువంటి గొప్ప మాటలైతే ఇవే. అర్థమైంది కదండి? నేను చెప్పినట్లుగా చేయండి, మీకంతా శుభమే జరుగుతుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.